రాష్ట్రాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నారని, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ములుగు జిల్లాను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం బుస్సాపూర్ గ్రామం లక్నవరం జలాశయంలో 7 కోట్ల రూపాయల వ్యయంతో 3 ఎకరాల విస్తీర్ణంలో టీజీజీడీసీ ఫ్రీకోర్ట్ సంస్థ సంయుక్తంగా అభివృద్ధి చేసిన మూడో ఐలాండ్ను మంత్రి జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి అనసూయ సీతక్క ప్రారంభించారు.
దుబాయ్లో ఉన్నటువంటి స్థాయిలో అంతకంటే మించి చేసేటువంటి ఆలోచనతో ఉన్నాం. త్వరలోనే దాని ల్యాండ్ భూసేకరణ కూడా చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆ దిశ కూడా అడుగులు పడతా ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఒక అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా డెవలప్ అవుతూ ఉంది. ప్రపంచంలో ఎక్కడ ఏ ఏ వనరులు ఉన్నాయో వాటన్నిటి కూడా తీసుకొచ్చి ఏర్పాటు చేస్తున్నాం. ఇంకో గొప్ప విషయం ఏంటంటే, నేను రాష్ట్ర ప్రధానికి విజ్ఞప్తి చేసేది కూడా, టూరిస్టులు విజ్ఞప్తి చేసేది కూడా, ప్రపంచం లేని మన దగ్గర ఉన్నాయి, ప్రపంచంలో ఉన్నాయని మన దగ్గర ఉన్నాయి, కానీ మన దగ్గర ఉన్నాయి ప్రపంచంలో లేవు. అంటే గొప్ప కట్టడాలు కావచ్చు, చారిత్రక కట్టడాలు కావచ్చు, గొప్ప దేవాలయాలు కావచ్చు, అట్లాగే పురాతనటువంటి అంటే యాన్షియంట్ నిర్మాణాలు, గొప్ప గొప్ప నిర్మాణాలు, ఆర్కియాలజికల్ కట్టడాలు కావచ్చు, చాలా ఉన్నాయి.
ములుగు జిల్లా వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలోనే నెంబర్ 1 పర్యాటక ప్రాంతంగా వర్ధిల్లుతా ఉంది. ఇటు లక్నవరం కానీ, అటు రామప్ప మరి టెంపుల్ వరల్డ్ హెరిటేజ్గా ఉండడం కానీ, రాష్ట్రంలోనే అత్యధిక ఫారెస్ట్ ఉండేటువంటి ఏరియా కూడా మన ములుగు ఉండడం.